అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి మీకు ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభవార్త వింటారు. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉంటుంది. మిధున రాశి వారికి మే నెల ఫలితాలు. పిడుగులాంటి వార్త వినబోతున్నారు. ఏంటి ఆ పిడుగులాంటి వార్త? జీవితంలో కొత్త మార్పులు జరగబోతున్నాయి. ఈ మార్పులు వీరి జీవితానికి మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? ఈ మార్పుల వల్ల వీరి జీవితం ఎలా ఉండబోతుంది అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అన్ని వివరాలు అర్థమవుతాయి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. మిధున రాశి వారికి మే నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మే నెలలో చాలా రకాలైనటువంటి మార్పులు వీరి జీవితాల్లో జరగబోతున్నాయి. ఆర్థిక విషయంలో అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఆర్థికంగా మే నెల చాలా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ పెట్టుబడి పెట్టినా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగాలు లేనటువంటి వారికి మంచి ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారాలు చేయాలనుకుంటున్నటువంటి వాళ్ళకి వ్యాపారాల్లో మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే కొత్త ఆలోచనలతో అనేక రకాలుగా ముందుకెళ్తారు ఈ రాశివారు. వీరికి కుటుంబ విషయంలో కూడా అన్ని విధాలా చాలా చక్కగా అనుకూలంగా ఉండబోతుంది. భార్యాభర్తల సఖ్యత అనేది పెరుగుతుంది. ఇంట్లో పిల్లల మాట వింటారు. అందరూ మీ మాట జీవిదాటరు. ఖచ్చితంగా మీరు చక్కగా కుటుంబంలో చాలా బాగుంటారు. అలాగే సంతానం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సంతాన విషయంలో చక్కని శుభవార్త వింటారు. పెళ్ళిళ్ళు కాక ఇబ్బందులు పడుతూ అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఈ రాశిలో కనబడుతుంది. అలాగే ఈ రాశిలో గతంలో విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కోర్టు విషయాల్లో విజయం సాధిస్తారు. శత్రువులు మీపై అనేక రకాల ఇబ్బందులు పెట్టాలని చూస్తూ ఉంటారు. అయినప్పటికీ మీరే పై చేయి సాధించేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మీరు గతంలో ఇచ్చినటువంటి డబ్బు తిరిగి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారికి ఆర్థికంగా చాలా బాగుంది. అలాగే దూర ప్రయాణాలు చేస్తారు. గతంలో ఉన్నటువంటి దైవ మొక్కులు అనేవి అన్నీ తీర్చుకుంటారు. దేవుడు అనుగ్రహం కూడా ఈ రాశి వారి మీద ఆర్థికంగా చాలా బాగా కనబడుతుంది. కానీ ఈ రాశి వారికి పిడుగు లాంటి వార్త వినబోతున్నారు. మరి ఏంటి ఆ పిడుగు లాంటి వార్త అంటే, ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ప్రేమించినటువంటి వాళ్ళ వల్ల ఇబ్బంది అనేది ఎదురు కాబోతుంది. వారు వీళ్ళకి నమ్మక ద్రోహం చేస్తారు. మిధున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఆడవారు కానీ మగవాళ్ళు కానీ, వాళ్ళు ప్రేమించినటువంటి వాళ్ళు కానీ, లేదా ఇష్టపడ్డటువంటి వాళ్ళు కానీ, ఇంకితర ఇతర సంబంధాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వీరిని చాలా పెద్ద వెన్నుపోటు పొడిచేటువంటి అవకాశం కనబడుతుంది.
ఎక్కువగా మిధున రాశిలో ఉన్నటువంటి ప్రేమికులు విడిపోతూ ఉంటారు. ఈసారి అది చాలా ఎక్కువగా జరుగుతుంది. ఈ మోసాన్ని మీరు తట్టుకోలేక చాలా ఇబ్బంది పడతారు. మీ లైఫ్ని ఇబ్బంది పెట్టుకునేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్త పాటించండి. మీ మీరు ప్రేమించేటువంటి వాళ్ళ మధ్యలోకి కొత్త వ్యక్తుల్ని పరిచయం చేయకుండా ఉండండి. అలాగే మీ యొక్క విషయాల్ని, మీ యొక్క రహస్యాల్ని ఇతరులకి చెప్పకుండా ఉండండి. లేదు అంటే సమయానుకూలం కరెక్ట్గా లేనప్పుడు వాళ్ళే మీకు వెన్నుపోటు పొడుస్తారు. స్నేహితుల వల్ల కూడా చాలా వరకు ఇబ్బందులు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ప్రేమించే వాళ్ళ దగ్గర చాలా నిజాయితీగా, జెన్యున్గా ఉండండి. అలాగే వారిని కూడా ఒక కంట కనిపెట్టండి. లేదంటే వారు మీ జీవితంలోంచి పూర్తిగా విడిపోయేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతోంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఇక మిగతా విషయాల్లోకి వస్తే అనేక రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చాలా బాగానే కలిసి వస్తుంది. వ్యాపార పరంగా కానీ, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు కూడా తీరేటువంటి అవకాశం కనబడుతుంది. అనుకున్న పనులలో విజయాలు సాధించి చాలా చక్కగా ముందుకెళ్తారు. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా గుప్త నిధులు తీయబడును, చాతబడి నివారణ, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయి దూరం అయిపోయి మళ్ళీ కలవాలనుకున్న ఎన్ని ప్రయత్నాలు చేసినా కలవకపోతే ఈ గురువుగారిని సంప్రదించండి. అలాగే మీరు ఎటుపోయినా కూడా శుభం జరిగేలాగే ఈ గురువుగారు పూజలు చేస్తారు. కోర్టు సమస్యలు, మానసిక సమస్యలు, వ్యాపార సమస్యలు, అనేక రక రకాల సమస్యలకి ఈ గురువుగారి దగ్గర ఎంతోమంది వచ్చి సమస్యను పరిష్కారం చేసుకొని చాలా సంతోషంగా ఉన్నారు. ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువుగారిని సంప్రదించండి. ఎటువంటి సమస్య అయినా మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు. మీ దరిదాపుల్లో ఎవరైనా సమస్యలు ఉంటే ఈ నెంబర్ వాళ్ళకి ఇవ్వండి.